సత్రంలోనూ తిరుత్తణిలో చదివి చాలా మందికి ఉద్యోగాలు మిస్ అయితే ఇక్కడ జూనియర్ కాలేజ్ లేకపోవడంలో ఈ ప్రాబ్లం అయిందని జగన్ గారిని అడిగితే నిండ్ర విజయపురంలో జూనియర్ కాలేజ్ మనకి శాంక్షన్ చేయలేదా? ఈ రోజు ఆ జూనియర్ కాలేజ్ వల్లే కదా భవిష్యత్తులో మళ్ళీ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు లోకల్ పరిగణించి చేసుకునే అవకాశం ఉంటుంది. గతంలో వీళ్ళు చేసుంటే ఈ రోజు సెలెక్ట్ అయిన వాళ్ళు ఎందుకు ఉద్యోగాలు లేకుండా మిస్ అయి ఉంటారు? మేము మా తాతలు నేతులు తాగినారు, మా మూతులు వాసన చూడండి అని చెప్పి వాళ్ళ నాన్న విగ్రహాలు పెట్టాడు. ఏం సాధించాడు వాళ్ళ నాన్న నాకు చెప్పండి. నగిరికి ఏం చేశాడో చెప్పండి. నగిరిలో మొన్నటి వరకు మన ప్రభుత్వం వచ్చేంత వరకు రైల్వే నత్తం కానీ, ఏకాంబరకుప్పం కానీ, వేపగుంట కానీ, పుత్తూరు కానీ, పూడి ఎలా ఉండింది? ఈ రోజు మన గవర్నమెంట్ లో ఎలా ఉందో చూడండి. ఎన్నిసార్లు మనం వెళ్ళి ఇటు సదరన్ రైల్వేలో మాట్లాడాం, అటు ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్ మినిస్టర్ తో మన ఎంపీలందరినీ తీసుకెళ్లి మాట్లాడి పనులు చేయించాం. మీరే చూడండి ఏ ఇయర్ లో జరిగినాయి, ఎవరెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చారో చేయండి. తెలియదంటున్నాడు కదా, తెలుసుకోమని చెప్పండి. అలాగే ఎన్హెచ్ రాయపాటి దగ్గర వీళ్ళు డబ్బులు కొట్టేసి తిరుపతిలో ఎలా ఇల్లు కట్టించుకున్నారో మీరు చూశారు. కానీ అదే ఎన్హెచ్ రేణిగుంట రోడ్ నుంచి మన నగిరి వరకు ఎక్కడైనా అండర్ బ్రిడ్జ్ సక్రమంగా కట్టారా? ఎక్కడైనా సర్వీస్ రోడ్లు కట్టారా? వాళ్ళ నాన్న లేదా ఈయన వీళ్ళ ప్రభుత్వం ఉన్నంత వరకు ఎంత మంది చనిపోయారు ఆ ఎన్హెచ్ మీద ఒకసారి మీరు ఆలోచించండి. యంగ్స్టర్సే. ఈరోజు ఆ పరిస్థితి రాకూడదని గడ్కరీ వరకు 2-3 సార్లు వెళ్ళి ఎమ్మెల్యేగా ఉండి కొట్లాడి పుత్తూరు వరకు వర్క్ చేయించాం, మంత్రిగా ఉండి కొట్లాడి పుత్తూరు నుంచి ఈ రోజు కనకమ్మ సత్రం వరకు వర్క్ జరుగుతుంది. అలా ఏ రోజైనా నాన్న కొడుకులు వెళ్ళి మాట్లాడారా? హాస్పిటల్స్ లో ఎంత రెనోవేషన్స్ చేసాం, 5 మండలాల్లో ఉండే పిహెచ్ఎల్ రెనోవేట్ చేసాం, అన్ని ఫెసిలిటీస్.